శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి జ్యోతిషాలయం. మీ పేరు, ముఖము, చేయి, ఫోటో చూసి జాతకం చెప్పబడును. భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, ఆరోగ్యం, కుటుంబ సమస్యలు, స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా కోయ గురూజీ గారు మీకు ఖచ్చితంగా పరిష్కారం చూపగలరు. నమ్మకంతో కాల్ చేయండి, సమస్యల నుంచి బయటపడండి.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇవాళ మన వీడియోలో అయితే మనం వృశ్చిక రాశి వారి గురించి మాట్లాడుకోబోతూ ఉన్నాము మరియు వీరికి సంబంధించిన పూర్తి వివరణ గురించి కూడా తెలుసుకోబోతూ ఉన్నాము. వృశ్చిక రాశి వారికి త్వరలో జరగబోయేది ఇదే కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఇక దీనికి సంబంధించి అంటే అసలు వృశ్చిక రాశి వారికి ఏం జరగబోతుంది అనేది తెలుసుకోవాలి అని అనుకున్నట్లయితే వీడియోని మొదటి నుంచి చివరి వరకు ఖచ్చితంగా చూసి తీరండి. ఇక ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే మరి వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు. అలానే ఇవాళ మన ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. మరి ముఖ్యంగా వృశ్చిక రాశి వారికి షేర్ చేయటం అస్సలంటే అస్సలకే మర్చిపోవద్దు. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోని పూర్తి వివరణ విషయానికి వచ్చినట్లయితే గనక ఇక్కడ మనం మొట్టమొదటిగా వృశ్చిక రాశి వారి గురించి మాట్లాడుకోవాల్సి వస్తూ ఉంటూ ఉంటుంది. ఈ వృశ్చిక రాశి వారు ఎవరైతే ఉన్నారో ఇక వీరికి ఎలా ఉండబోతుంది అనే విషయానికి వచ్చినట్లయితే కనుక మరి మొట్టమొదటిగా ఆ విషయం చూసుకున్నట్లయితే ఈ వృశ్చిక రాశి వారికి అయితే చాలా చక్కగా అనుకూలించే సమయం అయితే కనిపిస్తూ ఉందని చెప్పుకోవచ్చు అనమాట. ఇక ఈ సమయంలో వీరు గనక ఏదైనా ఒక పనిని చెయ్యాలి అని అనుకున్నట్లయితే గనక మరి దాన్ని ఖచ్చితంగా వీరైతే చేయగలిగేటువంటి సమయం కూడా వీరికి ఇప్పుడు నడుస్తూ ఉందని చెప్పుకోవచ్చు. కానీ మరి చూసుకుంటూ ఉన్నట్లయితే గనక కొన్ని తీవ్రతరమైనటువంటి ఇబ్బందులని కూడా ఎదుర్కోవలసిన పరిస్థితులు అయితే ఇప్పుడు ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి. ఇక దానికి సంబంధించి అసలు ఏ విధంగా ఎలా ఉండబోతుంది అని అనుకున్నట్లయితే గనక మరి కొంతమంది వ్యక్తులు అయితే మిమ్మల్ని నమ్మించి మోసం చేసే ప్రయత్నాలు కూడా చాలా ఎక్కువగా కూడా చేయటం జరుగుతూ ఉంటుంది. ఇక ఆ విషయానికి వచ్చినట్లయితే గనక మరి అలా మీరు కూడా మోసపోవటం కూడా జరుగుతూ ఉంటుంది. ఇక ఈ మోసపోవటం, నమ్మించటం ఇవన్నీ ఈ మధ్య కాలంలో మనం తరచుగా జరిగే విషయాలుగా భావిస్తూ ఉన్నాము. కానీ మీ విషయంలో చూసుకున్నట్లయితే కనుక ఎవరైనా ఒక వ్యక్తి మిమ్మల్ని మోసపోయినా చేసినట్లయితే మీరు మరలా తిరిగి అదే మనిషి దగ్గరికి వెళ్ళటం కూడా జరుగుతూ ఉంటూ ఉంటుంది. ఇక ఈ రకంగా జరిగినట్లయితే గనక మరి మీరు చాలా తీవ్రతరమైనటువంటి ఇబ్బందులకి గురవ్వక తప్పదు. కాబట్టి మరి ఎవరైతే ఈ వృశ్చిక రాశి వారు ఉన్నారో దయచేసి మీరు అయితే మరి కొంతమంది వ్యక్తులకి దూరంగా ఉండవలసి ఉంటుంది. కాబట్టి మరి దాన్ని ఖచ్చితంగా చేయండి. లేనిచో మీరు తీవ్రతరమైన ఇబ్బందులకి గురవ్వక తప్పదు. అలానే మరి మీరు చక్కగా ప్రతిరోజు కూడా దైవారాధన చేయటం, దైవాన్ని ప్రార్థించటం, అలానే అంటే మీకు సహాయం కావలసినప్పుడు మాత్రమే మీరు దైవాన్ని ప్రార్థిస్తూ ఉంటారు. అలా కాకుండా చక్కగా ప్రతిరోజు మీరు దైవాన్ని దర్శించుకుంటూ దైవారాధన చేస్తూ దైవాన్ని స్మరిస్తూ గనక ఉన్నట్లయితే ఖచ్చితంగా కూడా మీరు అనుకున్నవి అనుకున్నట్టుగా జరుగుతాయి. అలానే మీకు డబ్బు నిలకడ అనేటువంటిది అస్సలే ఉండదు. ఇక దీనికి సంబంధించి మీరు ఎంతగానో విశ్వ ప్రయత్నాలు చేయటం జరుగుతూ ఉంది. అయినప్పటికీ కూడా మరి మీ సమస్య అనేటువంటిది పరిష్కారం అవ్వనే అవ్వట్లేదు. కాబట్టి దీనికి సంబంధించి అసలు ఏ విధంగా ఉండబోతుంది ఏంటి అనేటువంటిది మీరైతే మరి తెలుసుకోవాలి అని అనుకుంటూ ఉన్నారు. కాబట్టి ఇప్పుడైతే మరి మనం ఆ విషయం గురించే తెలుసుకుందాము. ఇక చూసుకుంటూ ఉన్నట్లయితే గనక మరి డబ్బు నిలకడ ఈ వృశ్చిక రాశి వారికి అస్సలకే ఉండదు. ఎందు కారణంగా అంటే మరి వీరు కొన్ని తీవ్రతరమైనటువంటి అడ్డంకాలను ఎదుర్కొంటూ అలానే వీరు కొన్ని పనులని వీరు సక్రమంగా చేయక అలాగే కొన్ని వాటిని వీరు పాటించలేకపోగా మరి ఇటువంటి కొన్ని ఇబ్బందులని ఎదుర్కోక తప్పటం లేదు. ఇంతకీ అవి ఏంటి అని అనుకున్నట్లయితే గనక మరి వీరు ఎదుటి వ్యక్తులని చాలా చులకనగా చూస్తూ ఉంటారనమాట. అంటే వీరికన్నా పెద్ద వ్యక్తులు ఎవరన్నా ఉన్నారు అంటే అటువంటి వారిని లెక్క చేయకపోవటం, అసలు అటువంటి వ్యక్తులని పట్టించుకోకపోవటం, ఇటువంటివి ఎన్నో కార్యాలని వీరైతే చేస్తూ ఉంటారు. ఇక ఈ కారణంగానే వీరు ఇన్ని రకాలైనటువంటి ఇబ్బందులను ఎదుర్కోక తప్పట్లేదు. ఇక దీని కారణంగా మీకు రాను రాను ముందు రోజుల్లో అయితే ఇంకా ఎక్కువ ఆటంకాలు కూడా రాబోతూ ఉన్నాయి. ఇంకా మీరు కటిక పేద స్థితికి కూడా వెళ్ళే పరిస్థితులు కూడా ఎదురవుతాయి. కాబట్టి మరి మీరు అయితే అసలు ఏమాత్రం ఆలస్యం చేయకుండా వెంటనే మీ దగ్గరలో ఉన్న దేవాలయానికి వెళ్ళి మరి అక్కడ చక్కగా పూజ చేసి ఇంట్లో మీరు పూజా కార్యక్రమాలు ముగించుకొని ఇక ఆ తర్వాత మీకు దగ్గరలో ఏదైనా సరే విష్ణు దేవాలయం ఉంటే కనుక మరి ఆ విష్ణు దేవాలయానికి వెళ్ళి అక్కడ అన్న సంతర్పణ చేసే కార్యక్రమాన్ని కూడా మీరు ఖచ్చితంగా చేయండి. ఇక అలా చేసినట్లయితే గనక మీరు అనుకున్నవి అనుకున్నట్టుగా ఖచ్చితంగా జరుగుతాయి. ఇక అదేవిధంగా దానితో పాటుగా మరి ఏవైతే మీకు రాని డబ్బు ఉన్నాయో మరి అవన్నీ కూడా మీకు రాబోతూ ఉన్నాయి. అంటే మీరు బాగా నష్టపోయిన విషయం ఏదైనా ఉందా అంటే కనుక ఖచ్చితంగా అదైతే మీ యొక్క డబ్బు అనే చెప్పాలన్నమాట. కాబట్టి మరి ఎవరైతే ఈ వృశ్చిక రాశి వారు డబ్బు అంటే మీకు రావాల్సిన డబ్బు రాక బయట ఆగిపోయిందో అటువంటి వాటి గురించి చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. కాబట్టి వెంటనే ఆ రావాల్సిన బకాయిలు అన్నీ వచ్చే విధానంగా కూడా మరి మీరు కొన్ని పరిహారాలని పాటించవలసి ఉంటుంది. ఇంతకీ ఆ పరిహారాలు ఏంటి అనేటువంటిదైతే వీడియోను మొదటి నుంచి చివరి వరకు చూడండి, ఖచ్చితంగా మీకు అర్థమవుతుంది. ఇక ఇంతే కాకుండా మరి పెళ్లి కాని వ్యక్తులు ఎవరైతే ఉన్నారో అటువంటి వారు గనక ఈ సంవత్సరంలో పెళ్లి చేసుకున్నట్లయితే ఇక జీవితాంతం మీరు అలానే ఉండిపోవాల్సి వస్తూ ఉంటుంది. కాబట్టి మరి మీరు చూసుకొని ఈ సంవత్సరంలో పెళ్లి చేసుకునే ప్రయత్నాలు చేయండి. ఇక ఇంతే కాకుండా మరి పెళ్ళైన వారు ఎవరైతే పిల్లల కోసం ఎదురు చూస్తూ ఉన్నారో అటువంటి వారికి చక్కగా కలిసి రాబోతుంది. మరి వారికైతే పిల్లలు కూడా పుట్టబోతూ ఉన్నారు. ఇక చివరాఖరిగా చెప్పొచ్చేది ఏమిటయ్యా అని అన్నట్లయితే గనక మరి ఈ వృశ్చిక రాశి వారికి అయితే కొన్ని గ్రహాల యొక్క పరిస్థితుల కారణంగా, అదేవిధంగా వీరికై వీరు చేసుకున్న కొన్ని తీవ్ర పరిణామాల కారణంగా కొన్ని ఎదుర్కోవలసిన పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయనే చెప్పుకోవచ్చు అన్నమాట. ఇందులో మొట్టమొదటిగా ఏంటి అని అన్నట్లయితే కనుక మీరు తీవ్రమైనటువంటి ఇబ్బందులకి లోనవ్వటం. ఇక అంతేకాకుండా నేను చెప్పబోయే కొన్ని పరిహారాలని పాటించినట్లయితే ఖచ్చితంగా కూడా మీకు కలిసొచ్చే రెండు పనులు జరగబోతూ ఉన్నాయి. అది ఏమిటి అని అన్నట్లయితే గనక మొట్టమొదటిగా మీకు రావలసిన బకాయిలు ఏవైతే ఉన్నాయో, అంటే బయట మీరు డబ్బులు ఇచ్చి లేదు మీకు రావాల్సిన డబ్బులు బయటే ఆగిపోయినాయి అని అన్నట్లయితే గనక మరి ఆ డబ్బు తిరిగి రావటం కోసం మీరు ఎన్నో ప్రయత్నాలు ఎప్పటి నుంచో చేస్తూ ఉండొచ్చు. కానీ అవి ఒక్కటి కూడా మీకు ఫలించలేక మీ డబ్బు మీ చేతికి రాక మీరు ఎన్నో రకాలైన ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఇక అవన్నీ పూర్తయిపోయి ఆ ఇబ్బందులు తొలగిపోయి ఇప్పుడైతే మీరు అనుకున్నట్లుగా డబ్బు మీ చేతికి రాబోతూ ఉంది. అంటే మీ యొక్క డబ్బు మీ చేతికి రాబోతూ ఉంది. ఇక ఇంతే కాకుండా మరి దీనితో పాటుగా భార్యాభర్తల మధ్య గొడవలు ఏవైతే ఉన్నాయో ఆ గొడవలు అన్నీ కూడా తొలగిపోబోతూ ఉన్నాయి. అంటే ఇప్పటి వరకు కూడా భార్యాభర్తలు చాలా ఎక్కువ గొడవలు పడటం, అన్యోన్యత లేకపోవటం అనేటువంటిది ఈ వృశ్చిక రాశి వారిలో జరగటం మరి చాలా గమనార్హం. ఇక దీనికి సంబంధించి చూసుకున్నట్లయితే గనక మరి ఇప్పుడు అదంతా కూడా తొలగిపోయి మరి మీరు చాలా చక్కగా కూడా కొన్ని వాటిని ఎదుర్కోవాల్సిన పరిస్థితులన్నిటినీ అధిగమించి చాలా చక్కగా ఉండబోతూ ఉన్నారు. ఇక అవన్నీ కూడా మరి మీకు అనుకున్నవి అనుకున్నట్టుగా జరగాలి అని అన్నట్లయితే మీరు కొన్ని పరిహారాలని పాటించవలసి ఉంటూ ఉంటుంది. ఇంతకీ ఆ పరిహారాలు ఏమిటి అని చూసుకుంటూ ఉన్నట్లయితే కనుక మరి మొట్టమొదటిగా కూడా మరి మీ దగ్గరలో ఉన్న వినాయకుని గుడికి వెళ్ళి మరి అక్కడ చక్కగా వినాయకునికి గరిక పూజ చేయించి ఆ గరికని తీసుకుని వచ్చి మీ వ్యాపారాలు చేసే దగ్గర లేదా ఉద్యోగాలు చేసే దగ్గర, పిల్లలైతే గనక చదువుకునే దగ్గర గనక పెట్టుకున్నట్లయితే మరి ఖచ్చితంగా మీకు అభివృద్ధి అనేటువంటిది కనిపిస్తుంది. కాబట్టి ఇది ఖచ్చితంగా చేయండి. అలానే మీకు కుదిరినట్లయితే గనక మరి ఏకముఖి రుద్రాక్షని మెడలో ధరించండి, లేదు అంటే కనీసం చేతికైనా కట్టుకోండి. అదేవిధంగా లక్ష్మీ గణపతి హోమాన్ని గనక మీరు చేయించినట్లయితే అన్ని శుభ ఫలితాలే. కాబట్టి ఖచ్చితంగా ప్రయత్నించండి. ఇక ఇది ఇవాళ మన ఈ వీడియో. వీడియో నచ్చినట్లయితే మరి లైక్ చేసి షేర్ చేయండి. అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం అస్సలంటే అస్సలకే మర్చిపోవద్దు.